హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జానకి రఘురామ్తో ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, ఇక వాడిని నమ్మి మీరు నమ్ముతున్నారు, కానీ వాడు వాడి వల్ల నిజాయితీగా ఉన్న శౌర్య ప్రాణాలతో పోరాడుతున్నాడు అని జానకి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ప్రమీల వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, అవును అన్నయ్య, వాడు దుర్మార్గుడు అన్నయ్య, వాడికి రామలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేసే రైట్ లేనే లేదన్నయ్య, రామలక్ష్మిని వాడికి కనీసం రామలక్ష్మి నీడ తాకే అర్హత కూడా లేదు ఆ దుర్మార్గుడికి అని అంటూ చా ప్రమీల చెప్తుంది. ఆ మాట వినేసరికి రఘురామ్ ఒక్కసారిగా షాకింగ్గా అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రఘురామ్ వెళ్ళి ప్రశాంత్ని గట్టిగా తంతాడు. తన్నేసరికి ప్రశాంత్ అలా పడిపోతాడు. ఇక అప్పుడే పోలీసులు వచ్చి ప్రశాంత్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. రఘురామ్ అలా తన దగ్గరికి రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇలా పట్టుకొని బాధగా చూస్తూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, వెళ్ళమ్మా నీ శౌర్యని నీ శౌర్యని వెళ్ళి కాపాడుకో అని అంటూ రఘురామ్ చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి అలా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.